Andhra Pradesh State Skill Development Corporation డిపార్ట్మెంట్ ఆఫ్ స్కిల్స్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరులో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. గూడూరు పట్టణంలోని డిఆర్డబ్ల్యూ కాలేజీలో జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, ఉద్యోగులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. సో ఫిబ్రవరి 21వ తారీఖు శుక్రవారం నాడు ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మా కళాశాల యందు, అనగా డిఆర్డబ్ల్యూ కళాశాల యందు జాబ్ మేళా నిర్వహించబడుతుంది. స్థానిక ఎమ్మెల్యే శ్రీ పాశం సునీల్ గారి సహకారంతో ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వరుసగా రెండోసారి కళాశాల ప్రాంగణంలో ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడము. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని, నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఉపాధి పొందే అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఏపీఎస్ఎస్డిసి వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏ ఏ కంపెనీలు ఆ రోజు జాబ్ మేళాలో పాల్గొంటున్నాయో కళాశాల ప్లేస్మెంట్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్కారం. ముందుగా ఏపీఎస్ఎస్డిసి వాళ్ళకి మా కళాశాల ప్రాంగణం ఎంచుకున్నందుకు వాళ్ళకి మా కృతజ్ఞతలు. ఇది రెండవసారి మేము ఈ కార్యక్రమానికి వాళ్ళకి వెన్యూని ఇవ్వడము. ఈ పరంపర మరింత ముందుగా సాగిపోతుందని ఆశిస్తున్నాము. ముఖ్యంగా తిరుపతి జిల్లా నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. చాలా ముఖ్యమైన కంపెనీలు Intel, Bhargavi automobiles, Sriram chits, LIC corporation, green field మొదలగు కంపెనీలు వచ్చి ఇక్కడ నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. కనుక ఈ అవకాశాన్ని తిరుపతి నగరం, తిరుపతి జిల్లా వాళ్ళందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. నిరుద్యోగ యువతి యువకులు ఆ రోజు పొద్దున 8:30 కల్లా కళాశాల ప్రాంగణానికి రావాల్సిందిగా కోరుతున్నాము. వారు వారితో పాటు ఆధార్ కార్డు, వాళ్ళ వాళ్ళ అర్హత సంబంధించిన సర్టిఫికేట్లు తీసుకొని వస్తే ఇక్కడ ఏపీఎస్ఎస్డిసి వాలంటీర్లు, మా కళాశాల వాలంటీర్లు వాళ్ళతో రిజిస్ట్రేషన్ చేయించి తరువాత జాబ్ మేళాని మొదలు పెడతారు. కాబట్టి ఈ సర్టిఫికేట్లని తప్పనిసరిగా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఏపీఎస్ఎస్డిసి వాళ్ళు ఆధ్వర్యంలో జరిగే ఈ జాబ్ మేళా ప్రోగ్రామ్కి నిరుద్యోగ యువతి యువకులు అందరూ వచ్చి ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కోరుకుంటుందో నిరుద్యోగత తగ్గించాలి అని, అలాగే ప్రతి ఒక్కరూ జాబ్ తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.